గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి తులారాశి. తులారాశి వారికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ 20వ తారీఖు నుండి అక్టోబర్ 3వ తారీఖు వరకు కూడా ఎలాంటి సత్ఫలితాలు, ఎలాంటి గ్రహ సంచారాలు ఉన్నాయి, ఏ మంత్రం చదవాలి, వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, అలాగే విశేషంగా ఎవరైనా సరే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావాలి అంటే కూడా ఎలా పూజ చేయాలి, ఏ మంత్రంతో పూజ చేయాలనే విషయాన్ని వీడియో ఎండింగ్లో అన్ని క్లియర్గా మంత్రంతో సహా చెప్తాను. దయచేసి స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు కూడా వీడియోని చూడండి. విశేషంగా ఈ రాశి వాళ్ళు చేసేటువంటి పూజాది క్రతువులలో శివ ఆరాధన చేయడము, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయడము, శివుడికైతే బిల్వపత్రములతో, లక్ష్మీ నరసింహస్వామికైతే కమలం పూలతో, తామర పూలతో, తామర గింజలతో కూడా పూజ చేయవచ్చు. దాని వలన విశేష సత్ఫలితాలు ఉంటాయి. ఈ రోజులలో చేయడం వలన ఏవైనా సరే నడుము నొప్పులు కానీ, డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ, కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ దాని వలన ఇబ్బంది పడకుండా ఉంటారు. అది ఎందుకంటే కుజుడు వీరి యొక్క స్వక్షేత్రంలో, వీరి యొక్క లగ్నంలో ఉండడం వలన కాస్త ఇబ్బంది పడతారు కాబట్టి జాగ్రత్త వహించండి. ద్వితీయ స్థానమునందు, తృతీయ స్థానమునందు, చతుర్థ స్థానమునందు, పంచమ స్థానమునందు చూసుకుంటే పంచమ స్థానం విశేషంగా రాహుగ్రహ సంచారం కాబట్టి ఎవరైనా సరే ప్రేమించి వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి వారు కానీ, ఏదైనా ఫ్రెండ్షిప్లో ఉన్న వాళ్ళు కానీ, ఏదైనా రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ డెసిషన్ తప్పు అనుకుంటారు. దాన్ని దయచేసి అక్కడితో ఆపేయాలి అనుకుంటారు. కానీ వాళ్ళ నిర్ణయం తప్పు అని మళ్ళీ తర్వాత తెలుసుకుంటారు. ఎందుకంటే రాహువు మీరు ఏదనుకుంటే దానికి రివర్స్ చేసేవాడు. దయచేసి తొందరపడి నిర్ణయం తీసుకోకండి. చాలా మంచివారిని చెడ్డవారిగా, చెడ్డవారిని మంచివారిగా ఎప్పుడూ కూడా పరిగణలోకి తీసుకోకండి. ఆరవ స్థానంలో శనిగ్రహ సంచారం. సిక్స్త్ హౌస్ ఎప్పుడూ కూడా మీకు డిసిప్లైన్డ్గా ఉండేటువంటి టైం అన్నమాట. ఇప్పుడు శని ఉన్నటువంటి స్థానం ఏదైతే ఉందో అది మీకు సగం వరకు బాగుంటుంది, సగం వరకు బాగుండదు. కాబట్టి మీరు కొన్ని సందర్భాల్లో టైం టు టైం మెయింటైన్ చేస్తారు, కొన్ని సందర్భాల్లో అవతల వాళ్ళ తప్పు వల్ల మీరు ఇబ్బంది పడతారు, ఇంకొంతమందిని ఇబ్బంది పెడతారు కూడా. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు ఏవైనా సరే కరెక్ట్గా అన్ని విషయాలు కూడా వాళ్ళు క్లియర్గా చెప్పి మీరు తర్వాతకు వెళ్ళండి, లేదా అనవసరంగా మిమ్మల్ని ఇండిసిప్లైన్డ్గా వాళ్ళు ఊహించుకునేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే సప్తమ, అష్టమ, నవమ స్థానానికి వచ్చేసరికి నవమంలో ఈ యొక్క గురుగ్రహ సంచారం చేయడం వలన విశేషంగా గురువు కాస్త వక్రంలో ఉన్న కారణం చేత మీ యొక్క పిల్లలకు సంబంధించి ఎడ్యుకేషన్ విషయంలో కానీ, లేదా దూర ప్రాంతాలకు ప్రయాణం చేయడం కానీ, ఆ ప్రయాణంలో ఏవైనా బడలికలు కలగడం కూడా జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. వీటన్నిటితో పాటుగా వీరికి ఏకాదశ స్థానమునందు చూసుకున్నట్టయితే దశమ ఏకాదశ స్థానములో వీరికి శుక్రుడు కేతుగ్రహ సంచారం, వీరికి ఉన్నటువంటి సర్కిల్ ద్వారా, వీరికి ఉన్న స్నేహితుల ద్వారా ఏదైనా అప్పు పుట్టడము, డబ్బులు ఎవరికన్నా ఇవ్వడము, ఇచ్చిన డబ్బు తిరిగి తీసుకోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో తొందరపడి ఇంకెటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉంటే మంచిది. ఎవరికైనా తొందరపడి ధనాన్ని కూడా తెలవని వారికి ఇచ్చి ఇబ్బంది పడకండి. డబ్బుతో డబ్బును పుట్టించేటువంటి అధికారం కేవలం లక్ష్మీదేవి వైశ్యులకు మాత్రమే ఇచ్చింది, అందరికీ కాదు. 12వ స్థానంలో బుధాదిత్య యోగం. మీకు ఎక్కడైతే ఖర్చు ఉందో అక్కడ బుధాదిత్య యోగం ఉంది. అక్కడ సూర్యుడు బుధుడు కలిసి ఉన్నారు కాబట్టి మీ వ్యాపారం కోసం ఖర్చు పెడతారు, తిరిగి మళ్ళీ మీ ప్రోడక్ట్ ఏదో ఒకటి వస్తుంది. అలాగే మీరు ఈ యొక్క ప్రభుత్వ సంబంధితమైనటువంటి విషయాల్లో, ప్రభుత్వ సంబంధితమైనటువంటి ల్యాండ్కి సంబంధించి కానీ ఏవైనా ప్రభుత్వ సంబంధితమైనటువంటి వాటికి కాస్త ఖర్చు పెట్టేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఆ పరంగా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ మంత్రం చదివితే వివాహము సంతానం కలుగుతుంది, వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు ఎలా మనకు తిరిగి వస్తాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా మీకు ప్రత్యేకంగా చదవలసినటువంటి మంత్రం ఏమిటి, చేయవలసినటువంటి రెమెడీస్ ఏమిటి అనేటువంటిది ఇప్పటి వరకు అనుకున్నాం కదా. అన్ని వర్గాల వారు కూడా చదవలసిన మంత్రం, ముఖ్యంగా ఇవాళ రేపు చాలా మందికి ఉన్నటువంటి పెద్ద సమస్య ఏమిటి అంటే రెండండి. ఒకటి వివాహం, సంతానం, వీటితో పాటు పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం, అంటే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు మళ్ళా తిరిగి మనకు రావడం. దీనిలో భాగంగా మొట్టమొదలు వివాహం కాలేదు అన్నటువంటి వారి కోసం ఒక మంత్రం. వివాహము సంతానం కావాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని ఒక 10,000 సార్లు గనక చదివితే ఖచ్చితంగా వాళ్లకు ఉన్నటువంటి ఆ యొక్క ఎటువంటి దోషములున్నా పోయి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సాక్షాత్తు ఆ విశ్వేశ్వరుణ్ణి ధ్యానం చేసుకునేటువంటి మంత్రం ఇది. ఇది ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్ అన్నీ చేసి ఇప్పటి వరకు ఎవరైనా చేశారా కనుక్కొని నేను మీ దాకా తీసుకొచ్చా. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటివన్నీ చాలా మంది ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి గురువు గారు చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు కాబట్టి నాకు ఇంకా మంచి ఎంకరేజ్మెంట్గా ఉంది కాబట్టి నేను మీ దాకా తెచ్చా. దయచేసి వీడియోని అందరూ కూడా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఇంకొంతమందికి షేర్ చేయండి. అయితే ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఇంతవరకే అండి మంత్రం. మళ్ళొకసారి చెప్తున్నాను, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రము మీరు బయటికి చదివితే బీజాక్షరాలు కాబట్టి ఎవరైనా మెన్సెస్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు వినకూడదు, కాబట్టి మనసులో చదువుకోవాలి. రోజు ఒక 10 జపమాలలు 10 రోజుల పాటు చేసినా సరిపోతుంది. ఒక 10 జపమాలలు అంటే 1000, 10 రోజులు చేస్తే సరిపోతుంది. అయితే మనసులో గనక తలుచుకుంటూ గనక చేస్తే మీ సంకల్పం ఏమిటి, ఆచమనం చేసి మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని భగవంతుడికి ఈ యొక్క మంత్రాన్ని స్మరిస్తూ ఉండాలి. మంత్రం పూర్తయిన తర్వాతకి ఒక గ్లాస్లో నీళ్లు, పక్కన ఒక ప్లేటు, ఈ నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పోసేయాలి. ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో వాళ్ళు తాగాలి, వాళ్ళు జపం చేసి. ఒకవేళ భార్యాభర్త ఇద్దరు కూడా పిల్లల కోసం గనక చూస్తూ ఉంటే ఇద్దరు కూడా తీర్థాన్ని చెరిసగం తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల వివాహం కాని వారికి, సంతానం కాని వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇవే కాకుండా వీడియో ఆఖర్లో చాలా మందికి నేను ఒక మంత్రం చెప్తానండి, ఒకవేళ మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి డబ్బులు రావట్లేదు అన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. మీకు ఈ మంత్రం చెప్తాను కదా, అదే ఈ మంత్రం. ఈ మంత్రము సింపుల్ అండి. ఉత్తరం వైపు తిరిగి 3 సార్లు చదివితే చాలు, మీకు మంచి సత్ఫలితాలు పొందవచ్చు. ఆ యొక్క వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు తిరిగి వస్తుంది. కానీ ఒక నియమం ఏమిటంటే మీరు శుచి శుభ్రతతోని ప్రశాంతంగా ఆసనం వేసుకొని కూర్చొని ఉత్తరం వైపు చూస్తూ కను రెప్ప కొట్టకుండా చదవాలి. కొంచెం కష్టమే, అలవాటు చేసుకుంటే సరిపోతుంది. 3 సార్లు చదివితే చాలు.
అలా 41 రోజుల పాటు చదవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. నేను నమమ అన్నా కదా, మీరు నమః అని కూడా అనొచ్చు. ఈ మంత్రాన్ని ఇలా చూస్తూ యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. ఇప్పుడు నేను కన్ను రెప్ప కొట్టకుండా ఈ మంత్రాన్ని చదివా. అలా చదివి మధ్యలో ఒకసారి ఆపి మళ్ళీ రెండోసారి అలా చదివి మళ్ళీ మూడోసారి అలా చదవండి. వీటితో పాటు నిత్యము కూడా సాయంత్ర సమయంలో పచ్చకర్పూరము, లవంగము, అలాగే దాల్చిన చెక్క, కొంచెమంత ఆవు నెయ్యి వేసి వెలిగించండి. దీని వలన కూడా ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి దిష్టితో కూడినటువంటి దోషములున్నా, ఏవైనా సరే దృష్టి దోషములున్నా, ఎవరైనా సరే అమంగళకరమైనటువంటి వారు మన ఇంట సంచరించినా ఆ దోషములన్నీ కూడా పోతాయి. కాబట్టి విశేషంగా ఈ యొక్క రెమెడీ చేయడం వల్ల అందరికీ కూడా మంచి సత్ఫలితాలు పొందవచ్చు, ధనాన్ని కూడా సంపార్జన చేయవచ్చు. వీటితో పాటు ఇంతకు ఇప్పటి వరకు కూడా మనం ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. ఎవరైనా పూర్తిగా మీ జాతకం కావాలి అనుకుంటే 60 పేజీల్లో నేను మీ జాతకాన్ని అందిస్తాను. దానికి నాకు 3 గంటల సమయం పడుతుంది. మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ నెల జాతకం చెప్పించుకున్నటువంటి వారికి జాతకంతో పాటుగా జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వీడియో చూసిన వారికి కాదండి, డబ్బులు కట్టిని జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.